జూరీగా చేసేవాళ్ళు రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడితేనే మనకి కూడా వాళ్ళ మీద రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఎస్, నవదీప్ గారికి జూరీ అనే పొజిషన్ బిగ్ బాస్ టీం వాళ్ళు ఇచ్చారు. కానీ నవదీప్ గారు ఈ 4 ఎపిసోడ్లు చేసింది ఒక ఎత్తు అయితే, ఒక 2 నిమిషాలు మాట్లాడిన మాటలు ఒక ఎత్తు అయ్యాయి. అదేంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. షాహిద్కి అలాగే కల్కికి జరిగిన ఒక టాస్క్ గురించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎవరికైనా అన్ఫేర్గా అనిపించిందా అని అంటే దానికి శ్రీజ అయితే హ్యాండ్ రేస్ చేసింది. ఇక దానికి శ్రీముఖి ఏమాత్రం క్యాలిక్యులేట్ చేయకుండా నీకు అనిపించిందా, సరే కూర్చో అని అంది. ఇక ఇది ఇలా జరిగితే ఆ టాస్క్ జరిగిన తర్వాత విన్నర్ని అనౌన్స్ చేశాక నవదీప్ గారు ఉండి షాహిద్ని అలాగే శ్రీజాని ఇద్దరిని స్టేజ్ మీదకి పిలిచి షాహిద్ని నీకు గేమ్ అర్థం కాలేదా లేకపోతే నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావా అని అడిగాడు. ఇక దానికి షాహిద్ ఉండి నేనే కన్ఫ్యూజ్ అయ్యాను అని చెప్తే సరే నువ్వు వెళ్ళి కూర్చో అని అంటాడు. ఇక ఆ తర్వాత శ్రీజాని నీ ప్రాబ్లం ఏంటి, నువ్వు ఎందుకు హ్యాండ్ రేస్ చేసావు, అనిపించిందా అనగానే చేయెత్తుకు కూర్చున్నావు అసలు ఎందుకు అని అడిగాడు అనమాట.
అన్ఫేర్గా
ఇక దానికి శ్రీజ ఉండి అవును కల్కికి గేమ్ కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కానీ షాహిద్ విషయానికి వచ్చేసరికి తనకి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అందుకే తను ఓడిపోయాడేమో అని నాకు అనిపించింది. అది నాకు అన్ఫేర్గా అనిపించింది. షాహిద్కి కూడా గేమ్ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మేబీ తను కూడా ఏదైనా ఆలోచించి విన్ అయ్యేవాడేమో అని నేను అనుకుంటున్నాను అని చెప్పి తను చెప్తుందనమాట. ఇక దానికి నవదీప్ గారుండి బిగ్ బాస్ సీజన్స్ 1 కాదు 2 కాదు వందల ఎపిసోడ్స్ చేశారు, కానీ నేను బై మిస్టేక్లో తనకి మ్యాక్సిమం ఉండాలి అని కూడా చెప్పాను.
కానీ
అది తనకి అర్థం కాకపోతే తన తప్పు, కానీ నువ్వేదో ఊపుకుంటూ ఊరు నుంచి వచ్చి ఇక్కడ నాకు అన్ఫేర్ అనిపించింది యాక్చువల్లీ అని మాట్లాడడానికి నీకు ఏ మాత్రం రైట్ లేదు, అండ్ నీకు అంత సీన్ కూడా లేదు అని చెప్పి శ్రీజన్ అయితే అన్నాడనమాట. ఇదైతే నేను ఇప్పుడు ఇక్కడ చాలా కూల్గా చెప్తున్నాను, కానీ ఇలాంటివి నువ్వు ఇంకా రిపీట్ చేస్తే నీకు చాలా డ్యామేజ్ అవుతుంది అని తనకి కొంచెం హార్ష్గా చెప్పినట్టు నాకు అనిపించింది. ఇదే మేబీ కూల్గా చెప్పుంటే ఇంకా బాగుండేదేమో అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.